అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజు మనము టెన్ మెంబర్స్కి సరిపడా చైనీస్ ఐటమ్స్ అయితే చేసుకుందామండి. నూడిల్స్, అలాగే పొటాటో బైట్స్, అలాగే టమాటో సూప్ని అయితే తయారు చేసుకుందాము. ముందుగా వేడి నీళ్ళని బాగా మరగబెట్టుకుందామండి. ఇప్పుడు కావాల్సినన్ని నూడిల్స్ని వేసుకుందాము. అవి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనం కుక్ చేసుకుందాము. ఇప్పుడు అవి ఉడుకుతూ ఉండగా కొద్దిగా ఆయిల్ని వేసుకుందాము. ఇప్పుడు దీనిని తీసేసి నీళ్ళని బాగా వంచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గిన్నెలోకి ఆయిల్ని వేసుకుందామండి. ఒక పది టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందాము. అలాగే మనకి ఆయిల్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి మనము అల్లం తురుముని వేసుకుందామండి. అల్లం ఇంకా వెల్లుల్లి తురుము అనమాట, కచ్చా పక్కగా దంచింది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకున్నాక ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను వేసుకుందాము. అలాగే ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుందాము. అవి కాస్త వేగేంతలోపు మనము క్యారెట్ని వేసుకుందామండి ఒక కప్పు వరకు. అలాగే ఒక కప్పు వరకు షిమ్లా మిర్చి అండి. అలాగే ఒక కప్పు పైన మన క్యాబేజ్ వేసుకుందాము. అంటే క్వాంటిటీని బట్టి వేస్తున్నానండి నేను. ఇక్కడ టెన్ మెంబర్స్కి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం హై ఫ్లేమ్లోనే వేయించుకుందాము, లో ఫ్లేమ్లో కాదు. లో ఫ్లేమ్లో వేయించామనుకోండి వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి మనం వేసినవి కూడా మనకి మెత్తగా అవుతాయి అన్నమాట. అవి వాటర్ తొందరగా అబ్జర్వ్ చేయాలంటే మనం హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లోనే వీటన్నిటిని కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకైతే బాయిల్ అయిపోయాయి. ఇంకా క్యాబేజ్ అలాగే క్యాప్సికమ్ అవన్నీ కూడా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న నూడిల్స్ని వేసేసుకుందాము. ఎన్ని అయితే ఉడకబెట్టుకున్నామో అవన్నీ వేసేసుకుందామండి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ నూడిల్స్ అయితే మంచిగా అయ్యాయి అన్నమాట. మనకి ఎక్కడ కూడా అంటుకోవట్లేదు. ఇప్పుడు మనం వేసుకున్న నూడిల్స్ అన్నీ వేసేసుకుని ఇప్పుడు దాంట్లోంచి మనము కొద్దిగా వెనిగర్ని వేసుకుందాము. అలాగే మనము టమాటో కెచప్ వేసుకుందామండి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు. అలాగే పిజ్జా సాస్ వేస్తున్నానండి నేను ఇక్కడ, టేస్ట్ కోసం అనమాట. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే సోయా సాస్ వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెప్పర్ పౌడర్ యాడ్ చేశానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలిపేసుకుందాము. మీరు కారాన్ని టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆ నూడిల్స్కి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి, వెజ్ నూడిల్స్ అనమాట. ఇప్పుడు మీరు వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే మనము దీంతో పాటు ఇంకా పొటాటో బైట్స్ని కూడా తయారు చేసుకుందామండి.
అలాగే టమాటో సూప్ని కూడా తయారు చేసుకుందాము. ముందుగా నేనైతే అరకిలో టమాటాలని, అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే క్యారెట్ కూడా వేసేసాను. వేసి మనము కుక్కర్లో దీనిని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. చూసారు కదా, ఇక్కడ పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదండి. దాంతోపాటు రెండు బగారా ఆకుల్ని కూడా వేసుకోవాలి. కొన్ని మిరియాలను కూడా యాడ్ చేసేసుకొని మనము ఉడికించుకోవాలన్నమాట. అది పూర్తిగా చల్లారాక ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు డ్రైనర్లో వేసి మొత్తము మనము దీనిని ఇలా వడగట్టేసుకోవాలన్నమాట. మీకు ఇష్టం లేదనుకోండి వడగట్టకున్నా పర్వాలేదు, కానీ ఇత్తులు అవి ఉంటాయి కాబట్టి కొంచెం వడగట్టుకుంటే మనకి మధ్య మధ్యలో అలా తెలుస్తుందన్నమాట. అందుకని చెప్పేసి వడగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే టమాటో సాస్ వేసుకున్నాను. అది టేస్ట్ గురించేనండి, జస్ట్ కలర్ కోసమని. మీకు ఇష్టం లేదంటే వేసుకోకండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని యాడ్ చేశానండి. మెల్ట్ చేసిన బటరు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంతవరకు మనము దీనిని ఉడికించుకుందాము. దీంట్లో ఎలాంటి మనము కార్న్ఫ్లోర్ అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా మనము దీనిని బాయిల్ చేసేసుకుందాం అనమాట. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల్లో మనకైతే టమాటో సూప్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం పెప్పర్ వేసాం కాబట్టి మనకి ఇంకా ఎక్స్ట్రా పైనుంచి వేయాల్సిన అవసరం లేదు. మీకు కొంచెం కారం తక్కువగా అలా అనిపిస్తే మాత్రం పైనుంచి పెప్పర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెము చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. అలాగే ఆలు బైట్స్ కోసం అని చెప్పేసి నేను కేజీ ఆలూని అయితే ఉడకబెట్టేసాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పెప్పర్ పౌడరు, అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేస్తున్నాను. గుప్పెడు కొత్తిమీర అండి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే మైదా పిండి, అలాగే బియ్యం పిండి వేస్తున్నానండి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. మీరు బ్యాటర్ని సరిగ్గా కలుపుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పిండి కావాలనుకుంటే బియ్యం పిండి అలా యాడ్ చేసేసుకోండి. ఆలూని మాత్రం ఉడకబెట్టగానే నీళ్ళలోంచి తీసేయండి, లేదంటే మనకి నీళ్ళు ఎక్కువగా అయిపోయి మనకి మిశ్రమం అనేది పల్చగా అవుతుందన్నమాట. ఒకసారి టేస్ట్ చూసి మీరు దానిని ఉల్లలుగా కట్టేసుకోండి. ఇప్పుడు దీనినంతా కూడా ఒక ముద్దలాగా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిని రోల్స్ లాగా తయారు చేసుకుందామండి. మీరు కావాలంటే మీకు ఇష్టమున్న షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా చేసేసుకొని దానిని చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఒక వన్ వన్ ఇంచ్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలాగే డైరెక్ట్గా కూడా వేసేయచ్చు, కానీ నేను ఇలా స్ప్రోక్తో ఇలా కుచ్చానమాట. చూసారు కదా, ఇది ఒక షేప్ లాగా వస్తుందన్నమాట. పైన రింకిల్స్ లాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ నేను ఇక్కడ ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి లో ఫ్లేమ్లో మనము ఈ బైట్స్ అన్నిటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి, మరుగుతుంది. అలాగే బైట్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఈ బైట్స్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. టమాటో సాస్తో తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లేదంటే మయోనీస్తో కూడా తినచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా తినచ్చు అనమాట. ఇవన్నీ కూడా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పేసి నేను తయారు చేశానండి. మీకు కనుక నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇప్పుడైతే బైట్స్ కూడా రెడీ అయిపోయాయి. మంచి కలర్ వచ్చాయి అన్నమాట. అలాగే టమాటో సూప్ అలాగే నూడిల్స్ కూడా రెడీ అయిపోయాయి. వాళ్ళైతే చాలా ఫుడ్ని ఎంజాయ్ చేశారండి. మనం ఎలాంటి సూప్లో ఎలాంటివి కూడా వేయలేదు కదా, జస్ట్ కొంచెము టమాటో కెచప్ వేసాము. అలాగే వెజ్ నూడిల్స్ కూడా మంచిగా రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి అన్నారు. బైట్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారండి మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా. మీకు కూడా నచ్చితే కనుక నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే మా పిల్లలు చూసారు కదా, ఎంజాయ్ చేస్తూ తింటున్నారు నూడిల్స్, అలాగే బైట్స్, పొటాటో బైట్స్, అలాగే టమాటో సూప్ అండి. మీరు మీ పిల్లలకి ఇలాగే తయారు చేసి పెట్టండి.